పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మిత్రదేశం అంటూనే భారత్ పట్ల మిత్రద్రోహం పాటిస్తున్నారా? ఎవరు ఊహించని విధంగా సడన్గా ఈ దిగుమతి సుంకాలకి ఎగుమతి సుంకాలపైన ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇప్పుడు చర్చనీయాంశాలుగా మారుతున్నాయి. రాబోయే రోజుల్లో తీవ్ర ఆర్థిక మాంద్యానికి ఇవి దారితీయొచ్చు అనేది ఒక విశ్లేషణ. మరోవైపు భారత ప్రభుత్వం నుంచి జరిగే ఎగుమతుల్లో కొంత అడ్వాంటేజ్ కూడా వస్తుందనేటువంటి విశ్లేషణ కూడా వినిపిస్తుంది. ఇందులో వాస్తవం ఏది విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బీజేపీ అధికార ప్రతినిధి రవికిరణ్ గారు ఉన్నారు. రవికిరణ్ గారు నమస్కారం.
సార్ నమస్కారం అండి. కేశవ్ గారు, మీకు సుమన్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం అండి.
రవికిరణ్ గారు, ఈ డెసిషన్ అనేది ఎలా చూడాలి? ఏంటంటే ఆయన వచ్చినప్పటి నుంచి దిగుమతుల పైన భారీ సుంకాలు వేస్తాము, అలానే ఎగుమతుల్ని ప్రొటెక్ట్ చేసేటువంటి పాలసీలు తెస్తాము, ఇవి చెప్తా వచ్చారు. ఇప్పుడు ఒకేసారి ట్రంప్ టారిఫ్స్ అంటే ఎక్కడ చూసినా కానీ సోషల్ మీడియాలో ఒకటే గొల్లుమంటుంది, ఆర్థిక మాంద్యం వచ్చేస్తుందని చెప్పని. సో ఫైనల్గా ఇండియా మీద కూడా ఆయన కొరడా జలిపించారా, లేదంటే ఇది జస్ట్ ఫ్రెండ్లీ గెస్చర్గానే చూస్తానికి అవకాశం ఉందా?
అంటే కేశవ్ గారు, ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అనేక విషయాలు అమెరికన్ ప్రజలకు చెప్పి అత్యధిక మెజారిటీతో గెలిచి ఈ రోజు ప్రెసిడెంట్ గా రెండున్నర మాసాలుగా ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఆయన ఎన్నికల ప్రచారంలో చెప్పింది ఏంటి? మనం ఏ రకంగా అయితే భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆత్మ నిర్భర్ భారత్ అంటే మేక్ ఇన్ ఇండియా, మన భారతదేశంలోనే అన్ని ఉత్పత్తి చేసిన తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ పెరగాలి, ఎగుమతులు పెరగాలి, మ్యానుఫ్యాక్చరింగ్ పెరగాలి, తయారీ రంగ పరిశ్రమలు రావాలని మన ఉద్దేశం. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి కోట్లాది మంది యువతకు ఉద్యోగాలు రావాలి. ఎందుకంటే నూట నలభై కోట్ల జనాభా ఇక్కడ ఉన్నాం, ప్రపంచ దేశాల్లో థర్టీ పర్సెంట్ ఇక్కడే ఉన్నాం. అది మనం స్లోగను. ఆ రకంగా మనం ముందుకు వెళ్తాం. ఆ రకంగా మనం దాని మీద గణనీయమైన అభివృద్ధి సాధించాం. ఆ రకంగా డొనాల్డ్ ట్రంప్ గారు కూడా వారి దేశంలో ఒకప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ రంగానికి స్వర్గధామంగా ఉండేది మన అమెరికా దేశం. అనేక మంది లక్షలాది మంది ఉద్యోగాలు, కోట్లాది మంది ఇక్కడే పనిచేసుకున్నారు. ఇప్పుడు ఆ ఉద్యోగాలన్నీ పోయినాయి. ఈ ఆ ఉద్యోగాలు మళ్ళీ తీసుకొస్తాను, పోయిన ఉద్యోగాలు మళ్ళీ తీసుకొస్తాను, మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ రంగాన్ని ఇక్కడ పెడతాను, తద్వారా ఇక్కడే అమెరికాని మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని చేస్తాను అని ఒకటి. రెండు, ఆయన అక్కడ ఇన్కమ్ ట్యాక్స్లు అంటే ఆదాయ పన్నులు మొత్తం తీసేస్తాను, ఆదాయ పన్ను కూడా తీసేసే విధంగా చేస్తాను. మూడు, ప్రపంచ దేశాలతో మనం ట్రేడ్ వాణిజ్యాలు జరుపుతున్నాం కదా, ఆ లోటు ట్రేడ్ డెఫిషియట్ చాలా ఎక్కువగా ఉంది. ఆ ట్రేడ్ డెఫిషియట్ తగ్గించటానికి నేను వారి మీద పరస్పర సుంకాలు అంటే రెసిప్రోకల్ టారిఫ్ అని ఇంగ్లీష్లో అంటాం, ఆ టారిఫ్ విధించి ఆ డబ్బు ఆ యొక్క ట్యాక్స్లు పెట్ట ఆ ఇంపోర్ట్ అమెరికాలో వస్తున్నటువంటి దిగుమతి సుంకాన్ని వస్తువుల మీద దిగుమతి సుంకాన్ని పెంచి దగ్గర దగ్గరగా ఆరు ట్రిలియన్ డాలర్ల వరకు వస్తుంది నాకు. ఆ వచ్చిన దాన్ని ఈ ఆదాయ మీ అందరికి ఆదాయ పన్ను మినహాయింపు ఇచ్చేసే విధంగా మీకు సబ్సిడీలు కొన్ని బెనిఫిట్స్ ఇచ్చే విధంగా చేస్తారని చెప్పి ఒక కొత్త మోడల్ ఆయన ప్రొజెక్ట్ చేశారు.
ఆయన ఇది ఆ కోణాలు ప్రయోగం చేసుకుని వచ్చారు.
ఓకే.
నేను ఇలా చేస్తాను, నేను తద్వారా అమెరికాని మళ్ళీ ఒక సుసంపన్న దేశంగా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ మీ అందరూ ఉద్యోగం కల్పిస్తానని చెప్పారు. ఇప్పుడు దానిలో భాగంగా ఆయన ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇప్పుడు ఇది అమెరికా మీద ఇది రెండు మూడు కోణాలు విశ్లేషించాలండి. మొదటిగా మనం అమెరికా మీద దీని ఇంపాక్ట్ ఏ రకంగా ఉండబోతుంది అన్నది విశ్లేషిస్తే, ఇప్పుడు ఒక వస్తువు మనం ఒక దేశానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కారు దిగుమతి చేసుకుంటున్నాం అనుకోండి, ఒక మన భారతదేశంలో ఎందుకు దిగుమతి చేసుకుంటున్నాం?
ఓకే.
ఇక్కడ కారు కొనే వాళ్ళు అవసరాలు ఉన్నాయి, కాకపోతే ఇక్కడ తయారీ రంగం లేదు. ఇక్కడ తయారీ రంగం లేదు కాబట్టి కార్లు కావాలి కాబట్టి కారు దిగుమతి చేసుకుంటాం. ఒక దిగుమతి చేసుకున్న కారు వంద రూపాయలు తీసుకొస్తున్నాం అనుకోండి, ఇప్పుడు సడన్ గా దాన్ని రెండు వందల రూపాయలు చేశారనుకోండి, అప్పుడు ఎవరికి నష్టం? వినియోగదారుడు రెండు వందల రూపాయలు నేను నిన్న వరకే వంద రూపాయలతో కొన్నాను, రెండు వందల రూపాయలు కొనమంటే నేను ఎక్కడి నుంచి కొంటాను? నా జీతాలు ఏమైనా పెరిగాయా ఏంటి, నా ఖర్చులు ఏమో పెరిగిపోయినాయి అని చెప్పి అంటాం. అంటే దాని ప్రభావం ఏంటి? కన్జ్యూమర్ మీద పడుతుంది, వినియోగదారుడి మీద పడుతుంది. ఇప్పుడు అమెరికా దేశంలో దిగుమతి సుంకాలను పెంచేస్తాడు. దిగుమతి సుంకం పెంచేసి ఆ ఆ వచ్చిన డబ్బుని దాచి నేను ఇస్తానంటున్నాడు.
ఓకే.
దాయాలి అంటే కొంత సమయం పడుతుంది కదా.
అవును.
ఆయన ఇచ్చిన సిక్స్ మిలియన్ డాలర్ లెక్క పదేళ్ల పదేళ్ల లెక్క చెప్పాడు. అంటే పదేళ్ల పాటు అక్కడ వినియోగదారుడు ఆ యొక్క వస్తువుని ఎక్కువ రేటు పెట్టి కొనాలి, లేదా కొనడం మానేయాలి. రెండు పద్ధతులు, ఎక్కువ రేటు పెట్టిన కొనాలి, కొనటం అన్నా మానుకోవాలి, ఈ రెండు చేయాలి.
ఓకే.
కొనటం అన్న మానుకునేవి కొన్ని చేయగలరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పాను, కారు కారు లేకపోతే అమెరికా అవ్వదు అసలు, కారు లేకపోతే బతకలేడు, కారు కావాలి కంపల్సరీ. ఇప్పుడు ఈయనేమో ఆటోమొబైల్ మీద టారిఫ్ పెంచారు, కారు రేట్లు పెరిగిపోతాయి, స్పేర్ పార్ట్ రేట్లు పెరిగిపోతాయి. కారు లేకుండా నడిపే గుర్రాలు గుర్రాల్లో తిరిగి యాభై ఏళ్ళ క్రితం గుర్రాల మీద తిరిగేవాళ్ళు అమెరికాలో. ఈ రోజు గుర్రాల మీద తిరగమంటే కనిపించడం కొడతారు.
ఓకే.
అక్కడ రైల్వే నెట్వర్క్ కూడా ఉండదండి.
అవును.
నేను అక్కడ అమెరికాలో పది పదిహేను ఏళ్ళు పనిచేసాక చెప్తున్నాను, railway net public transportation zero, public transportation zero ఉండదు ఏమి.
అవును. అవును. అవును.
విమానాల్లో వెళ్ళు, కార్లు వెళ్ళు, అంటే కారు కంపల్సరీ. రేపు ఆ కారు రేటు పెరిగిపోతే వినియోగదారుడికి ఇప్పటికే యుక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల, అలాగే ఆ కరోనా నేపథ్యం వల్ల ఆ దేశంలో ఆ ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం విపరీతం పెరిగిపోయింది.
ఇజ్రాయెల్ ఇజ్రా
రెండు డాలర్లు కొనే బర్గర్ ఆరేడు డాలర్లు కొనాల్సి వస్తుంది. దానికి తోడు ఇప్పుడు ఆయన చేసిన దాని మీద వినియోగదారుడికి భారం పెరిగిపోతే ఆ దేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఒక రిసెషన్, ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళిపోయి ప్రజలు తిరగబడతారా? ఆ పరిస్థితి వస్తారా?
సో అమెరికాకే ఎక్కువ నష్టం అంటారు.
ఇప్పుడు ఉదాహరణకి, ఎందుకంటే అక్కడ
అమెరికాకే ఎక్కువ నష్టం అంటారు దీనివల్ల.
అంటే ఉదాహరణకి ఇప్పుడు ఒకటి సార్, అక్కడ తయారీ రంగం పెరగాలి సార్. పెరగాలంటే రాత్రి రాత్రి పెరగదు కదా సార్.
అవును. అవును.
ఇప్పుడు తయారీ రంగం అదే తయారు చేయాలి ఒక వస్తువు. ఒక ఆటోమొబైల్ కంపెనీ పెట్టాలి అంటే ఎప్పుడు పెట్టాలి, ఎప్పటికీ అవుతుంది. ఈ రోజు పెట్టగానే రాత్రికి ఉత్పత్తి అయిపోద్ది కదా సార్. ఈ రోజు పెట్టంగానే సంవత్సరం, రెండు సంవత్సరం, మూడు సంవత్సరం పడుతుంది ఉత్పత్తి రావటానికి.
అవును.
మరి ఆ మూడు రెండు మూడు సంవత్సరాల లోపు ఎంత ఉత్పత్తి వస్తుంది, ఎంత మార్కెట్కి వాళ్ళు ఇవ్వగలరు?
ఓకే.
ఇప్పుడు డిమాండ్ వంద వంద వస్తువులు డిమాండ్ ఉంటే నా వంద వస్తువులు తయారు చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది నీకు?
మళ్ళీ పెట్టాలి కదా, ఒక ఇన్వెస్టర్ వచ్చి అక్కడ పెట్టాలి కదా.
అవును.
పైపెచ్చు డొనాల్డ్ ట్రంప్ ఆలోచన ఇప్పటికిప్పుడు ఎలా మారే తెలియదు. ఇవాళ ఇరవై శాతం సుంకం అంటాడు, రేపు అబ్బాయి బాగానే ఉంది కదా నేను జీరో చేస్తాను అంటాడు. అప్పుడు అది పరిస్థితి ఏంటి? ఇన్వెస్టర్ అమెరికాలో ఇన్వెస్ట్ చేయాలని అనుకున్నవాడు.
కానీ అంటే ఒకటి ఇప్పుడు ఇప్పుడు అక్కడ వినియోగం తగ్గిపోతే ఇక్కడ నుంచి ఎగుమతి చేసే అవసరం కూడా తగ్గిపోద్ది కదా, దానివలన ఇండియా కూడా ఆదాయాన్ని లూ లూజ్ అయ్యేటువంటి అవకాశం ఉండదా?
అదే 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 నిందాక అందరు రెండు మూడు కోణంలో, మొదటి కోణం అమెరికాలో దాని ఎఫెక్ట్, దాని ఎఫెక్ట్ ఎలా ఉంటది అని దానివల్ల ఆ దేశం ఏ రకంగా ఇబ్బంది పడుతుంది అన్నది ఒక సమస్య. రెండో సమస్య ప్రపంచవ్యాప్తంగా ఉన్నది రెండో సమస్య. మూడో సమస్య భారతదేశం మీద ఉన్న సమస్య. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ సమస్య మనకి టారిఫ్ పెంచడం అనేది కేవలం భారతదేశానికి ఒక్కదానికే కాదు కదా. ఇప్పటికే ఆయన చైనా, మెక్సికో, కెనడా మీద ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచారు, దానికి తోడు నిన్న ఇంకా పెంచారు. సో ఫర్ ఎగ్జాంపుల్ చైనా చెప్తాను, చైనా దాని మీద యాభై నాలుగు శాతం, గతంలో ముప్పై ఇరవై శాతం, లేటెస్ట్ గా ముప్పై నాలుగు శాతం, యాభై నాలుగు శాతం. Thailand thirty six percent, Indonesia thirty two percent, Cambodia forty nine percent, Vietnam forty six percent, European nations, ఇలాగ అన్ని ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల మీద ఆయన సుంకాలు వేశారు. ఫ్లాట్ గా ప్రతి ఒక్క దేశం మీద టెన్ పర్సెంట్. ఏంటి, ఏ దేశమైనా సరే అమెరికా ఉత్పత్తులు దిగుమతి దిగుమతి చేసుకుంటాకి అసలు సుంకాలే తీసుకోవట్లేదు అనుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్వైజెడ్ దేశం మాల్దీవ్స్ అనుకుందాం, అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసేదానికి సున్నా సుంకాలు, దాని మీద కూడా ఒకళ్ళు మాల్దీవ్స్ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తే ten percent. So minimum ten percent ప్రపంచ దేశాల మీద బేస్ రేట్ వేస్తారు ఆయన ten percent.
okay.
On the top of that మనకి మొత్తంగా కలిపి ట్వంటీ సిక్స్ పర్సెంట్ అన్నారు. సో ఈ సమస్య భారతదేశం ఒకటే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకి వేసినటువంటి సుంకంలో భాగంగా మన మీద వేశారు.
ఓకే.
సో మనం చూడవలసింది ఏంటి, అందరి మీద ఏ రకంగా వేశారు, మన మీద ఏ రకంగా వేశారు, మన మీద ఇంపాక్ట్ ఏంటి అన్నది మనం చూసుకోవాలి.
అవును.
ఎందుకంటే ప్రపంచ భారతదేశాలు ఒక్కదాని మీద వేశారు అనుకోండి, అప్పుడు మీలాంటి పెద్దలు అడగాలి, అప్పుడు మోడీ ట్రంప్ జిగిరి జిగిరి మనం మనం బాయ్ బాయ్ అంటాం, ఏంటి మన మీద ఒక్కదాని వేశాడు, బంగ్లాదేశ్ మీద ఏదో, వియత్నాం మీద ఏదో, చైనా మీద ఏదో అని అడగచ్చు.
ట్రంప్ ట్రంప్ గారు కూడా ట్రంప్ కూడా ఇది అనౌన్స్ చేసేటప్పుడు my close friend అని చెప్తానే అనౌన్స్ చేసాడులేండి, మేము అడిగే అవకాశం ఇవ్వట్లే ఆయన.
తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ వ్యాపార వ్యాపారమే, ఆయన వ్యాపారవేత్త కాబట్టి వ్యాపార బంధాలు ఎలా ఉన్నా సరే, ఆ వ్యక్తిగత బంధాలు ఎలా ఉన్నా వ్యాపారం వ్యాపారం అన్నారు ఆయన, దానిలో తప్పేం లేదు. అయితే ఇక దీనిలో మనం చూసుకోవాల్సింది భారతదేశం మీద ఇంపాక్ట్ ఏంటి అని చూస్తే, భారతదేశం అమెరికాకి ఎక్స్పోర్ట్స్ ఎగుమతులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో క్యాలెండర్ ఇయర్ లో మనం చేసిన exports eighty five billion dollars, ఎనభై ఐదు బిలియన్ డాలర్లు చేసాం. మనం చేసుకున్నటువంటి దిగుమతి దిగుమతి దిగుమతులు నలభై రెండు బిలియన్ డాలర్లు చేసుకున్నాం. సో మనం ఎక్స్పోర్ట్స్ ఎక్కువ చేస్తున్నాం, దిగుమతి తక్కువ చేసుకుంటున్నాం. ఓకే, సో దీనిలో అత్యధికంగా మనం ఎక్స్పోర్ట్ చేస్తున్న ఇది మొత్తం మన భారతదేశ ఎక్స్పోర్ట్స్ ఓవరాల్ గా ఆ యొక్క క్యాలెండర్ ఇయర్ లో చూసుకుంటే కేశవ్ గారు ఎయిట్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఎయిట్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ భారతదేశం, దానిలో టెన్ పర్సెంట్.
Okay.
సో మనం ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న ఎక్స్పోర్ట్లలో అమెరికాలో చేస్తున్న ఎక్స్పోర్ట్స్ టెన్ పర్సెంట్. అదొక పాయింట్ వీక్షకులు అర్థం చేసుకోండి. రెండు, దీనిలో ఏ ఏ కేటగిరీ ఎక్కువ చేస్తున్నాం అన్నది ఒకటి. దీనిలో first category electronic items fifteen percent వరకు ఎక్స్పోర్ట్స్ అది. ఇంకోటి eleven twelve percent pharmaceuticals pharmaceutical exports. తర్వాత దీని మీద ఇంకోటి రంగం బహుశా కాపర్ ఇవన్నీ ఉన్నాయి, ఏదో automobiles automobile కూడా ఉన్నాయి, Iron iron దగ్గర టెన్ పర్సెంట్ నైన్ పర్సెంట్ అలా ఉన్నాయి.
I iron iron steel.
అగ్రికల్చర్ ఐటమ్స్ ఏదో ఉన్నాయి, ఇది ఫోర్ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఏదో ఉన్నాయి. సో మేజర్ గా మన ఎక్స్పోర్ట్స్ ఎలక్ట్రానిక్స్, ఫార్మస్యూటికల్స్, ఆటోమొబైల్స్ ఇది ఒక థర్టీ పర్సెంట్ వరకు ఫార్టీ పర్సెంట్ వరకు అది కవర్ అవుతుంది.
Okay.
అయితే ట్రంప్ చెప్పిన దాంతోనే ఈ మూడు నాలుగు సెక్టార్లను ఎగ్జామ్ చేశారు. ట్యాక్స్ ట్యాక్స్ యొక్క రెసిప్రొకేటివ్ ట్యాక్స్ టారిఫ్స్ నుంచి ఎగ్జామ్ చేశారు. అంటే దాని మీద ఈ థర్టీ ట్వంటీ సిక్స్ పర్సెంట్ సుంకాలు అదనంగా వేయరు. ఎందుకంటే వేస్తే వాళ్ళకి ఇబ్బంది, ఫార్మస్యూటికల్ మీద, మందుల మీద.
Okay.
ఎందుకంటే అక్కడ మందులు తయారీ లేదు అమెరికాలో, వాళ్ళందరికీ మందులు కావాలి, అందరూ ఓల్డ్ ఏజ్ పీపుల్, వాళ్ళందరికీ మందులు కావాలంటే భారతదేశం నుంచి వెళ్ళాలి. ఎన్ని మీద సుంకాలు చేశారనుకోండి, వాళ్ళు వాళ్ళు కొట్టిన కొట్టిన చోటు కొట్టకుండా కొడతారు కంపెనీకి.
Okay.
ఎందుకంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళందరూ మందుల మీద బతుకుతారు. సో అందుకనే అది తీసేశారు, ఎలక్ట్రానిక్ ఐటమ్ తీసేశారు.
Okay.
అలాగే ఆటోమొబైల్స్ లో కూడా కొంత తీసేశారు అంటే పంట. ఎందుకంటే ఆటోమొబైల్ కూడా నచ్చింది వాళ్ళకి. కింద నేను చెప్పాను, ఆటోమొబైల్ లేకపోతే పని జరగదు. It is not. నేను ఒకసారి మా కంపెనీకి నడుచుకుంటూ వెళ్దాం రెండు కిలోమీటర్లు కదా అనుకుంటే నాలుగు గంటలు పట్టింది. అవ్వదు, అయ్యే పని కాదు అది. సో అందుకనే కొన్ని అందుకనే నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే ఎయిటీ ఫైవ్ బిలియన్ డాలర్స్ లో ఫార్టీ బిలియన్ డాలర్స్ వరకు ఇదే కవర్ అయిపోతుంది ఎగ్జామ్ చేసింది.
Okay.
So forty billion ఇంకో ఇంకో ఫార్టీ ఫార్టీ బిలియన్ డాలర్స్ మిగిలింది. ఆ ఫార్టీ బిలియన్ డాలర్స్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సొంపు అనుకుంటే ఎంత అవుతుందంటే టెన్ బిలియన్ డాలర్స్ వస్తుంది. టెన్ బిలియన్ డాలర్స్ అంటే మన జీడిపిలో not even point three percent, zero point three percent, సున్నా పాయింట్ మూడు శాతం మన జీడిపిలో. మన ఫోర్ ట్రిలియన్ డాలర్ జీడిపి, దానిలో చూసుకుంటే సున్నా పాయింట్ త్రీ పర్సెంట్.
Okay.
సున్నా పాయింట్ త్రీ పర్సెంట్ వల్ల మన దేశ ఎకానమీ ఏమి అవుతుంది? దానికి ఎక్కడో చోట మోడీ గారు అసలే గుజరాతీ ఊరుకుంటారా, ఎక్కడో చోట ఏదో సెట్ చేస్తారు, దాన్ని సెట్ చేస్తే రికవర్ అయిపోద్ది. సో మనం పెద్దగా ఇబ్బంది పడాల్సింది లేదు.
కానీ అంటే ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న ఈ నిర్ణయం ఈ నిర్ణయం ఒకవేళ మాంద్యం దిశగా అడుగులు పడితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి ఇబ్బంది కలిగేటువంటి అంశంగా మారుతుందా? కేవలం అమెరికాలో ఏర్పడినటువంటి ఆర్థిక సంక్షోభంగానే చూడడానికి అవకాశం ఉంటుందా?
అంటే now world is global village అండి. ఈరోజు మొత్తం అన్ని మొన్న మా అన్నయ్య అమెరికా నుంచి వచ్చాడు, నాకు షార్ట్ తీసుకొచ్చాడు. ఆ షార్ట్ లో చూస్తే వెనకాల మేడ్ ఇన్ ఇండోనేషియా అని ఉంది. మేడ్ ఇన్ అమెరికా కాదు అది, మేడ్ ఇన్ ఇండోనేషియా. ఇండోనేషియాలో తయారై మన దేశం పక్కన చాలా అమెరికా, అమెరికా నుంచి మళ్ళీ ఇండియాకి వచ్చింది. So it's a global village. So ఒక్క చోట ఎఫెక్ట్ అయితే ఒక చోట ఆగదు. యుక్రెయిన్ రష్యా యుద్ధం అక్కడ వరకు అయితే ఆగిపోయిందా? ఆ ఎఫెక్ట్ మన మీద లేదా? మన పామాయిల్ రేట్లు ఎన్ని పెరగలేదా? అక్కడికి మోడీ గారు అన్ని పెట్రోల్ సెట్ చేశారు కాబట్టి ఆ మాత్రం ఉంది. లేకపోతే అన్ని పెట్రోల్ ఇప్పుడు మూడు మూడు వందల రూపాయలు కొనేవాళ్ళం లీటర్, ఆ పరిస్థితి వచ్చింది. సో నేనేంటంటే ఆర్థిక మాంద్యం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక స్ట్రెస్ గురవుతున్న మాట వాస్తవం, దీనిలో నిర్వేద అంశం. ఎందుకంటే ట్రంప్ ట్రంప్ గారు చేస్తున్న చర్యల వల్ల ప్రపంచవ్యాప్తంగా దేశాలన్నింటిలో వాణిజ్య పరంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ మాత్రం వాస్తవం. దానిలో ఏ రకంగా దీనిలో బయటపడతారో అన్నది చూడవలసిన అంశం. ఇప్పుడు ఉదాహరణకి మన ఏషియన్ కంట్రీస్ చూడండి, ఇప్పుడు ఇందాక చెప్పాను కాంబోడియా, ఇండోనేషియా, వియత్నాము, ఎన్ని ఏంటి ఎక్స్పోర్ట్ మీదే ఆధారపడి వాళ్ళ వాళ్ళ ఎక్స్పోర్ట్ ఎంత అనుకుంటున్నారు? Five hundred billion dollars.
Okay
China export ఎంత? సిక్స్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ దగ్గర దగ్గరగా. అలాగే కెనడా, ఈ మెక్సికో వీళ్ళందరూ five hundred four hundred billion dollars, మందంతా eighty five eighty five billion dollars. So వాళ్ళు ఎంత ఎఫెక్ట్ అవుతారు, అప్పుడు దాని ప్రభావం ఏ రకంగా వరల్డ్ వైడ్ ఉంటుంది.
okay
ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏదో వియత్నాం లో కంపెనీ పాడైపోతే లేదా ఇండోనేషియాలో కంపెనీ పాడైపోతే అనుకుంటే అది మళ్ళీ హాస్యాస్పదం. అమెరికాలో ఉన్నటువంటి కంపెనీస్ ఉదాహరణ చెప్పండి, జేసీ పెన్నీ అని ఉంటుంది అమెరికాలో. జేసీ పెన్నీ ఒక చైన్ ఆఫ్ క్లోత్ క్లోత్ స్టోర్స్. వాళ్ళ బట్టల ఆర్డర్ ఎక్కడ ఇస్తారు? ఇండోనేషియాలో ఇస్తారు. అందుకనే మా అన్న చేసిన షాప్ ఇండోనేషియాలో ఎందుకు ఉంటుంది? ఎందుకంటే వాళ్ళు అక్కడ ఆర్డర్ ఇచ్చి అక్కడ నుంచి కొనుక్కొచ్చి జేసీ పెన్నీ షాప్ లో అమ్ముతారు. అంటే ఇన్వెస్టర్ ఎవరు అక్కడ ఇండోనేషియాలో? జేసీ పెన్నీ. జేసీ పెన్నీకి రేపు ఆ ఇండోనేషియా నుంచి ఫార్టీ సిక్స్ పర్సెంట్ ట్యాక్స్ తో కొనుక్కోవాలి జేసీ పెన్నీ అక్కడ. అప్పుడు ఆడికి దొంగ దగ్గర జేసీ పెన్నీకి జేసీ పెన్నీ వాడే ఆరు కంపెనీలో ఆరు కంట్రీలోనే ఫార్టీ సిక్స్ పర్సెంట్ ట్యాక్స్ ఎంత పెట్టి కొనుక్కోవాలి. అంటే నాశనం అయ్యేది ఎవరు? జేసీ పెన్నీ నాశనం అవుతాడు. JC Penney American company, American companies కూడా నాశనం అవుతాయి దీనిలో. ఇది ఇది నేను చెప్పే పాయింట్.
ఓకే
ఇక్కడ ఏదో ఇండోనేషియాలో ఏదో కంపెనీ ఉంది అది వాళ్ళు ఫెయిల్ అవుతారు అని కాదు, దాంతో పాటు అమెరికాలో ఉన్న కంపెనీలు కూడా ఫెయిల్ అవుతాయి. అప్పుడు అమెరికాలో ఉన్న కంపెనీలు క్లోజ్ అవుతాయి.
right
అప్పుడు పరిస్థితి ఏంటి? అక్కడ ఉద్యోగాలు పోతాయి, ఎకానమీ డౌన్ అవుతుంది.
right కానీ డెసిషన్ డెసిషన్ అనౌన్స్ చేసిన వెంటనే స్టాక్ మార్కెట్లు కూడా కొలాప్స్ అయిపోతున్నాయి చాలా చోట్ల.
అప్పుడు పరిస్థితి ఏంటి
అంటే జపనీస్ నిక్కీ దగ్గర నుంచి మన స్టాక్ మార్కెట్లో కూడా ఆ ప్రభావం కనిపించింది. గోల్డ్ రేట్లు పెరుగుతున్నాయి, వెండి రేట్లు పడిపోతున్నాయి అంటున్నారు. నిజమేనా? అంత కోరిలేషన్ ఉందా వీటన్నిటికీ?
అంటే ఓవరాల్ గా ఎఫెక్ట్ అయితే ఉంటది. కానీ మన భారతదేశంలో ఈ కొన్ని నేను ఇందాక కొన్ని చూస్తే కొన్ని స్టాక్స్ ఇందాక చెప్పాను, ఫార్మస్యూటికల్స్, ఎలక్ట్రానిక్ స్టాక్స్ ఏం పెద్ద ఇంకా గెయిన్ అవుతున్నాయి, ఎందుకంటే వాళ్ళ మీద ఎటువంటి ట్యాక్స్ లేవు కాబట్టి. అలాగే ఆటోమొబైల్స్ కూడా కొంత గెయిన్ అవుతున్నట్టు ఎఫెక్ట్ కొంత ఉంటుందండి, లేదు అని కాదు.
ఓకే
కానీ ఏంటంటే గుడ్లో మెల్ల ఏంటంటే భారతదేశానికి ఏ రకంగా మీరు ఇందాక తొలి పలుకుల్లో ఉపయోగపడుతుంది భారతదేశానికి అన్న పాయింట్ ఒక పాయింట్ ఏంటంటే ఇప్పుడు మన సాటి ఏషియన్ కంట్రీస్ మీద టారిఫ్స్ అధికంగా ఉన్నాయి. అంటే మన కన్ను ఒక కన్ను పోతే పోయింది, పక్కన రెండు కళ్ళు పోయాయన్న సిద్ధాంతం.
ఓకే
మనకు ట్వంటీ సిక్స్ పర్సెంట్ పడితే ఏషియా ఏషియన్ వియత్నాం వాడికి ఫార్టీ సిక్స్ పర్సెంట్, చైనా వాడికి ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్, అదే బంగ్లాదేశ్ వాడికి ఫార్టీ పర్సెంట్, పాకిస్తాన్ వాడికి థర్టీ పర్సెంట్ వేశారు. అంటే మనకన్నా ఎక్కువ ఆలోచన చేశారు కాబట్టి రేపు ఆ ఆ పరిశ్రమలు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తక్కువ ఉంది కదా, ఇక్కడ టారిఫ్ తక్కువ ఉంది కదా, తక్కువ ఉంది కాబట్టి ఆ పరిశ్రమ ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటారు.
అవును అవును
ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇక్కడ పెట్టదు, భారతదేశంలో పెట్టదు.
రైట్ రైట్
భారతదేశంలో పెట్టి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవ్వచ్చు. అక్కడ నుంచి ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ కట్ట కానీ ఇక్కడ నుంచి ట్వంటీ సిక్స్ పర్సెంట్ కట్టడం బెటర్ కదా, డబ్బులు మిగులుతాయి కదా. సో ఆ రకంగా చేస్తే భారతదేశంలో ఉత్పత్తులు మేక్ ఇన్ ఇండియాకి ఇంకా ఓటు ఇచ్చినట్టు ఉంటే పారిశ్రామిక రంగంలో కొంచెం వివిధ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గార్మెంట్స్ ఉంది సార్. గార్మెంట్స్ ఇప్పుడు వియత్నాము, ఇండోనేషియా, అలాగే Bangladesh, America fully depend on them. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ మీద ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ కొనుక్కుంటాం కన్నా జేసీ పెన్ని వాడు భారతదేశంలో ఇంకో కంపెనీతో టైఅప్ అయ్యి ఇక్కడ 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 టెక్స్టైల్ కంపెనీతో టైఅప్ అయ్యి ఇక్కడ తయారు చేశారు అనుకోండి, అప్పుడు ఇక్కడ పెరుగుతుంది కదా ఆటోమొబైల్ టెక్స్టైల్ ఇండస్ట్రీ, గార్మెంట్స్ ఎక్స్పోర్ట్ పెరుగుతాయి కదా.
సో సంక్షోభంలో కూడా ఒక అడ్వాంటేజ్ ఉందంటారు. సంక్షోభంలో కూడా ఒక అడ్వాంటేజ్ ఉంది.
ఆ అలాగే అడ్వాంటేజ్, అలా గుడ్లో కల్లా అడ్వాంటేజ్ కూడా అవకాశం ఉంది. గ్లోబల్ గా వస్తున్న order, there is change of order globally. ఆ ఆర్డర్ చేంజెస్ లో భారతదేశం కూడా అడ్వాంటేజ్, ఎందుకంటే ఏషియన్ కంట్రీస్ లోనే కొంత మనకి లేబర్ ఫోర్స్ తక్కువ ఖర్చు అయ్యేది ఏషియన్ కంట్రీస్ లోనే. ఇప్పుడు అమెరికాలో తయారీ మొదలుపెట్టేటప్పుడు జేసీ పెన్ అది అది ఎంత వాడి గంటలు గంటల్లో వాడికి జీతాలు ఇవ్వాలి, గంటకి ఇన్ని డాలర్లు పే చేయాలి.
అవును,
అది పే చేస్తే ఒక షార్ట్ మూడు డాలర్లు, మొన్నటి వరకు నాలుగు మూడు డాలర్లు కొనే షార్ట్ రేపు ముప్పై డాలర్లు కొనాలి వినియోగదారుడు. కొంటాడా?
రైట్,
ముప్పై డాలర్లు కొనాలంటే వినియోగదారుడు ఎత్తి ఎత్తి కుదేస్తాడు మనల్ని. ఎందుకంటే అలవాటు పడిపోయింది మనకి. ఇప్పుడు మనం ఒకటి, ఇప్పుడు ఈయన డొనాల్డ్ ట్రంప్ గారు ఏం చేస్తారంటే, we are not in nineteen fifties, not even nineteen seventies, we are in two to twenty twenty five. ఒక మెచ్యూర్డ్ మార్కెట్ అయిపోయింది ఎకానమీ. ఇది American American economy, American people.
అవును.
ఇప్పుడు భారతదేశంలో సార్ నైన్టీన్ సెవెంటీలో మన జీవన ప్రమాణాలు ఏంటి, ఇప్పుడు జీవన ప్రమాణాలు ఏంటి? ఇప్పుడు జీవన ప్రమాణాలు వదిలేసి వెనక్కి వెళ్ళమంటే మన కాలిపోతుంది కదా. ఇప్పుడు మన కారు ఉంది సార్, రేపు నుంచి కారు వదిలేసి మీరంతా నడుచుకుంటూ వెళ్తే మన
సో ఇప్పుడు ఇప్పుడు ఇది ఇది ఓవరాల్గా డాలర్ వాల్యూ డాలర్ వాల్యూని కూడా ఎఫెక్ట్ చేస్తుందా ఇప్పుడు ఈ డెసిషన్స్, ఈ రివర్స్ డెసిషన్స్, తిరోగమన విధానాలు డాలర్ వాల్యూని కూడా ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుందా?
అంటే డాలర్ రకరకాల దాని మీద ఆధారపడి ఉందండి. డాలర్ అనేది not even ట్రేడే కాదు, వివిధ అంశాల మీద. అమెరికా, ఎందుకంటే అమెరికా డాలర్ అనేది అమెరికా వాడిది. అమెరికా వాడు ఎక్కువ మింటింగ్ చేస్తే ఒక రకం, తక్కువ మింటింగ్ చేస్తే ఒక రకం. అమెరికా వాడు బ్యాంకుల్లో వాళ్ళ యొక్క ఫెడెక్స్ బ్యాంకుల్లో ఇంట్రెస్ట్ రేట్ రేట్లు పెంచితే ఒక రకం, తగ్గిస్తే ఇంకో రకం.
ఓకే
అలాగే మనం వాణిజ్యం కూడా డాలర్తో చేయడం తగ్గించేసాం. మన వాణిజ్యం మనం ఎక్కువ పోయేది ఏంటి? ఆయిల్. ఆయిల్ ఎవరితో కొంటున్నాం? రష్యాలో కొంటున్నాం. రష్యాకి రూపీస్ లో పే చేస్తున్నాం మనం.
okay
అలాగే సౌదీ అరేబియా కూడా రూపీస్ లో పే చేస్తున్నాం. సో మనం వాడకం కూడా తగ్గించేసాం చాలా వరకు, డాలర్ వాడకం తగ్గించేసాం. సో రక దాని ఇంపాక్ట్ ఓవరాల్ గా ఉంటుంది, డాలర్ ఇంపాక్ట్ తక్కువ. కానీ నేనేది ఏంటంటే ఓవరాల్ గా అమెరికన్ కన్జ్యూమర్ కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఒక స్టాండ్ ఆఫ్ లైఫ్ కి అలవాటు పడిపోయిన వ్యక్తి ఒకసారి నువ్వు ఆగిపో, మళ్ళీ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ క్రితం వెళ్ళిపో, నువ్వు వెయిట్ చెయ్యి, నీకు నాలుగేళ్ళ తర్వాత ఉద్యోగాలు వస్తాయి, ఐదేళ్ళ తర్వాత స్వర్గం వస్తాయి, చచ్చిపోయిన తర్వాత నువ్వు స్వర్గంలో రంభావారు వస్తే నువ్వు ఉంటావు అంటే ఊరుకుంటారా? కన్జ్యూమర్ ఊరుకోడు కదా, వినియోగదారు ఊరుకోడు కదా.
<laughs> right
ఏ చెప్పేలో ఎలా వస్తుంది నువ్వు నాకు అంటారు. ఆ పరిస్థితి వస్తుంది.
right
ఎందుకంటే నైన్టీన్ సెవెంటీస్ ఫిఫ్టీస్ లో ఇన్ని సౌకర్యాలు లేవు సార్. అమెరికాలోనే ఇన్ని కార్లు లేవు కదా, ఏదో పాపం కింద పడి మనలాగే కష్టపడి చేసేవాళ్ళు.
అవును,
ఇప్పుడు మళ్ళీ మీరు అలా కష్టాలు పడండి చేయండి అంటే, కార్లు ఆటో కూర్చోండి, గుర్రాలు ఎక్కి తిరగండి అంటే ఊరుకుంటారా?
రైట్
ఎన్ని ఎన్ని ఇబ్బందులు వస్తాయి. సో ఇది ఏ రకంగా ఇవాల్వ్ అవుతుంది, అమెరికా సమాజం వరల్డ్ వైడ్ ఈ ఆర్డర్ ఏ రకంగా చూడవలసిన అవసరం ఉంది Keshav గారు.
Right right thank you RaviKiran గారు విశ్లేషణ అందించినందుకు. ఇది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి సుంకాల పెంపు నిర్ణయం అమెరికా కొంపముంచే అవకాశం ఉందని చెప్పని విశ్లేషణలే వినిపిస్తున్నాయి. రవికిరణ్ గారు రవికిరణ్ గారు కూడా అదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ సెట్ కాకుండా ఎగుమతుల పైన దిగుమతుల పైన ఇష్టం వచ్చినట్టుగా సుంకాలు వేస్తే దాని విపరీత ప్రభావాలు గ్లోబల్ మార్కెట్ పైన పడే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు వేసినటువంటి సుంకాల వలన భారతదేశానికి కొన్ని రకాల ప్రయోజనాలు కూడా వస్తాయి. రాబోయేటువంటి రోజుల్లో గ్లోబల్ మార్కెట్లో అదనపు ఎగుమతులకి అవకాశాలు కూడా భారత మార్కెట్ చేజిక్కించుకునే అవకాశం ఉందని విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.